రాజానగరం గడ్డ జనసేన అడ్డా అన్నారు రాజానగరం నియోజకవర్గ జనసేన నాయకులు బత్తుల బలరామకృష్ణ. కోరుకొండ, రాజానగరం మండలాల నుంచి సుమారు 300 మంది బలరామకృష్ణ సమక్షంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జనసేన అధినేత ఆశయాలు, పార్టీ సిద్ధాంతాలు నచ్చి అనేక మంది పార్టీలో చేరుతున్నారని బత్తుల అన్నారు. నిజాయితీ గల జనసేన పార్టీలో చేరడం ఆనందంగా ఉందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి రఘు, పల్లపాటి రవికుమార్తో పాటు పలువురు జన సైనికులు పాల్గొన్నారు.
రామకృష్ణ, జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గం. ఈరోజు అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ప్రతిపక్ష టీడీపీ పార్టీ నుంచి దళిత సోదరులు, ముఖ్యంగా ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, అదేవిధంగా బీసీ సామాజిక వర్గాల నుంచి రాజానగరం మండలం, కోరుకొండ మండలం నుండి భారీ ఎత్తున ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా కోరుకొండ మండలం బూడుగుపూర్ గ్రామం నుంచి ఈ యొక్క యువత 200 మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా రాజానగరం మండలం పాలచెర్ల గ్రామం నుంచి 100 మంది ఈరోజు యువత ఈ పార్టీలో, జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి చేపట్టబోయే ప్రణాళిక, అభివృద్ధి పనులు అన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క యువత ముఖ్యంగా ఆకర్షిస్తున్నారు. అదేవిధంగా మేము స్థానికంగా ఇంతవరకు ఎవరో కూడా జనసేన పార్టీని సరైన నాయకుడు లేడు, ఇప్పుడు సరైన నాయకుడు మాకున్నాడు, వెన్నుదన్నుగా ఉన్నాడని నన్ను నమ్మి వీళ్ళందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా 24